హాయ్ అండి, ఈరోజైతే నేను మీషోలో కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ముందు తీసుకున్నవే ఇప్పుడైతే చూపిస్తాను నేనేమేమి తీసుకున్నానని. ఇదిగోండి, ఫస్ట్ జ్యువెలరీ అయితే ఇది నెక్ సెట్ అయితే తీసుకున్నాను. రెండు వచ్చాయి, ఒకటి హారము, ఒకటి నెక్ పీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేసింది నాకు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఈ సెట్ నేను తీసుకొని వన్ ఇయర్ పైనే అయింది. చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే వడ్డానం అయితే తీసుకున్నాను. వడ్డానం కూడా చూపిస్తాను. నేను పెట్టుకున్న పిక్స్ కూడా లాస్ట్లో పెడతాను, చూడండి. ఇదిగోండి, వడ్డానం తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నాకు వచ్చేసింది. నేనైతే మా పాప కోసం అయితే తీసుకున్నాను ఈ వడ్డానం. రీసెంట్గా పండగకి అయితే తీసుకున్నాను. వడ్డానం మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చా అందరూ కొనుక్కోవచ్చు, అంత తక్కువ ప్రైస్లో అయితే నేను తీసుకున్నాను. మా బా పాపకు కూడా పెట్టాను. మా పాపకు పిక్ కూడా పెడతాను, చూడండి. ఇదిగోండి, చాలా బాగుంది. నాకు కూడా సరిపోయిందండి, నేను కూడా పెట్టుకున్నాను. నేను పెట్టుకున్నది, మా పాప పెట్టుకున్నది లాస్ట్లో ఫోటోలు అయితే యాడ్ చేస్తాను, చూడండి. చాలా బాగున్నాయండి. వడ్డానం మాత్రం చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇదిగోండి, నెక్ సెట్ అయితే నేను వేసుకున్నాను. చాలా బాగుంది. మనం బంగారం కొనుక్కోలేం కదా, ఇలాంటి సెట్ ఒకటి తీసుకుంటే చాలండి. ఏ పెళ్ళికైనా ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది. ఎంత నిండుగా వచ్చిందో చూడండి. ఇంకేమీ వెయ్యవసరం లేదు, ఈ ఒక్క సెట్ ఉంటే సరిపోతుంది. హారము అలాగే నెక్లెస్ రెండు కూడా వచ్చాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నాకు వచ్చేసాయి. నేను కానీ మా పాప కానీ ఇద్దరం కూడా యూజ్ చేసుకుంటామండి. ఇంత బాగుంది చూడండి, చాలా బాగుంది నెక్ సెట్ మాత్రం చాలా బాగుంది. ఫోటో కూడా పెడతాను, చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నాకు వచ్చేయండి. నేను ఈ సెట్ తీసుకొని వన్ ఇయర్ పైనే అయింది. జ్యువెలరీ మాత్రం చాలా బాగుంది. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ జ్యువెలరీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయండి జ్యువెలరీస్. వడ్డానం కూడా చాలా బాగుంది. మధ్యలో పెండెంట్ అయితే వచ్చింది. ప్లెయిన్ వడ్డానంకి పెండెంటేనండి హైలైట్. చాలా అంటే చాలా బాగుంది. పట్టు చీర మీద కనిపెట్టుకుంటే ఈ వడ్డానం పెట్టుకొని ఈ నెక్ సెట్ పెట్టుకుంటే ఇంకేం అవసరం లేదండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మనం బంగారమే వేసుకునే అవసరం లేదు. జ్యువెలరీ అయితే చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే ఈజీగా కొనుక్కోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. నేనైతే ఈ సెట్ తీసుకుని వన్ ఇయర్ పైన అయింది. నేను ఇదైతే రీసెంట్గా తీసుకున్నాను. వడ్డానము ఈ నెక్ సెట్ అయితే చాలా బాగున్నాయి. నేను హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కూడా ఇస్తాను. చాలా బాగున్నాయి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి.